ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. వాస్తు అంటూ ఉంటాం. వస నివాసే అనే ధాతువు నుండి వాస్తు అని వచ్చింది. వస నివాసే అంటే మనం నివసించేటువంటి ప్రదేశాన్ని. నివసించే ప్రదేశం ఇల్లు అవ్వచ్చు, అన్నీ ఏ వస్తువులైనా వాస్తు సంబంధించినవే. వాస్తు శబ్దానికి అది అర్థం. అయితే ఈ యొక్క వాస్తులో ప్రధానమైనది గృహం. ఆ గృహంలో ప్రధానమైన భాగం నైరుతి భాగం. ఎంచేతంటే యజమాని అక్కడే నిద్రిస్తాడు, అక్కడే సామానంతా పెట్టుకుంటారు. ముఖ్యమైన వస్తువులన్నీ కూడా ఆయన బెడ్రూమ్లో ఉంటాయి. కాబట్టి స్థిరంగా ఉండేవాళ్ళు నైరుతి గదిలో ఉండాలి. అంతేకాదండి, నైరుతి గదిలో వాళ్ళు ఆర్డర్ వేసే వాళ్ళంతా నైరుతి గదిలో ఉండాలి అని అర్థం. అంచేతనే మనకి హాస్పిటల్స్ అవ్వచ్చు, లేదా ఆఫీసుల్లో ప్రధానంగా చూస్తే నైరుతిలోనే ఓనర్ యజమాని ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అయితే ఈ నైరుతి గదిలో మనం పిల్లల యొక్క అభివృద్ధి లాభమా నష్టమా అంటే మీరే ఆలోచించాలి. నైరుతి గదిలో ఉన్నవారు స్థిరంగా ఇక్కడే ఉంటారు. మరి అబ్బాయి నైరుతి గదిలో పడుకుంటే అతను ఎలా ఉంటాడు? అతను యజమానిలాగా ఓనర్లా ప్రవర్తిస్తాడు. అంటే అతను చెప్పిన మాట మిగిలిన వాళ్ళు వినాలి కదండి. అందుచేత మనం నైరుతి గదిలో పిల్లల్ని, ఒక వయసు వచ్చినటువంటి పిల్లల్ని అస్సలు పడుకోబెట్టకూడదు. వాళ్ళకి ఆ గదులు ఇవ్వకూడదు కూడా. వాళ్ళు ఎంత ఉద్యోగ ప్రయత్నం చేసినా పాపం ఉద్యోగాలు అనేవి రావు. వారు వేరే చోటకి వెళ్ళడానికి అవకాశాలు ఉండవు. అంతేకాదండి, అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేయాలనుకోండి, అమ్మాయి కూడా నైరుతి గదిలో పడుకున్నట్లయితే పెళ్ళి ఎలా అవుతుంది? అంచేత మనకి తొందరగా వివాహం జరగాలి అంటే నైరుతి గదిని వదిలి వాయుము లేక ఈశాన్య గదుల్లో కనుక మనం వారు నివసిస్తే తొందరగా వివాహాదులు జరుగుతాయి. అలాగే అబ్బాయి కూడా తొందరగా ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. పాపం మధ్యతరగతి కుటుంబీకులందరికీ కూడా ఒకే ఏసీ ఉంటుంది. ఆ బెడ్రూమ్లోనే అందరూ మంచం చుట్టూ పడుకుంటారు కదండి. అంచేత అటువంటి పనులు అయితే మానేయాలి తప్పనిసరిగా. పెళ్ళవలసిన పిల్ల ఈశాన్య వాయు భాగాల్లో పడుకోవాలి. ఉద్యోగం రావాల్సిన వాడు కూడా ఆ భాగాల్లో ఉండాలి. నైరుతి భాగంలో పిల్లలు మనకి చదువుకునే వయసు ప్రారంభం అయిపోయిందనుకోండి, అటువంటి పిల్లల్ని మనం నైరుతి భాగంలో మంచం మీద పడుకోబెట్టుకోకూడదు. అలా పడుకోబెట్టుకున్నట్లయితే పిల్లలు పెంకి వాళ్ళు మొండి వాళ్ళు అవడానికి అవకాశం ఉన్నది. తప్పనిసరిగా నైరుతి శక్తి పిల్లల మీద చెడు ప్రభావం చూపిస్తుంది. అంటే దూరంగా ఉంటే మంచి ప్రభావం చూపిస్తుంది, నైరుతి గదిలోనే నివసిస్తే చెడు ప్రభావం ఉంటుంది. అంచేత మనమే ఆలోచనతో వారు వేరే చోట పడుకుని పెట్టేటువంటి ప్రయత్నాలు మనం చెయ్యాలి. యజమాని మాత్రమే నైరుతి గదిలో పడుకోవాలి. అంచేతనే మన పూర్వీకుల యొక్క బెడ్రూమ్లోకి నాన్నగారి బెడ్రూమ్ అని ఎవ్వరిని వెళ్ళనిచ్చేవారు కాదు. నాన్నగారు బీరువా తెలీదు, డబ్బులు తెలియవు, మంచం తెలియదు, ఆ గదిలోకి ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. నాన్నగారు పడుకున్నారంటే చాలా దూరం పిల్లలు కూడా వెళ్ళిపోయేవారు. ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. అయినా నైరుతి గ్రహ ప్రభావం, నైరుతి శక్తి యొక్క ప్రభావం పిల్లల మీద ఖచ్చితంగా చూపిస్తుంది. మీరు పాటించండి. తొందరగా మీ అమ్మాయిలు పెళ్ళిళ్ళు అవుతాయి, అబ్బాయిలు పెళ్ళిళ్ళు అవుతాయి. అబ్బాయిలు కూడా మంచి ఉద్యోగాలు వచ్చి చక్కని అభివృద్ధితో ముందుకు వెళతారు. మన గృహలక్ష్మి, మన ఇంటి లక్ష్మి మనల్ని రక్షిస్తుంది. సర్వే జన సుఖినోభవంతు. మళ్ళా మనం ఈ యొక్క వాస్తులో కూడా వాయు రూమ్సు, కిచెను, హాలు మొదలుగా కలిగినటువంటివి పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారో అటువంటి ధర్మ సూక్ష్మాల్ని, వాస్తు సూక్ష్మాల్ని కూడా మనం తెలుసుకుందాం. మా వీడియోని మీరు 10 మందికి అందించండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మా కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ మళ్ళా మనం మంచి వీడియోస్తో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.